దేవునికి స్తోత్రం. ఈ ఆడియో డివోషన్ కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. చిన్న పాట పాడదాం. నేను నా ఇంటి వారు దేవా నిన్నే సేవింతుము, రాజాని సన్నిధిలో నిత్యం ప్రకాశింతుము. నేను నా ఇంటి వారు దేవా నిన్నే సేవింతుము, రాజాని సన్నిధిలో నిత్యం ప్రకాశింతుము. మహిమానికే యేసయ్యా, హల్లెలూయా ఆమేన్. ఆరాధన నీకే, నిత్యము నీకేనయ్యా. మహిమానికే యేసయ్యా, హల్లెలూయా ఆమేన్. ఆరాధన నీకే, నిత్యము నీకేనయ్యా. ఊహించలేని మేలులు చేసి నడిపించినావు, నీ సాక్షిగా. ఊహించలేని మేలులు చేసి నడిపించినావు, నీ సాక్షిగా జీవించెదని కోసమే, ప్రకటించెదని నామమే, జీవించెదని కోసమే, ప్రకటించెదని నామమే,
ప్రకటించెదని నామమే.
నేను నా ఇంటి వారు దేవా నిన్నే సేవింతుము, రాజాని సన్నిధిలో నిత్యం ప్రకాశింతుము. వాక్యం చదువుకుందాం.
ఆదికాండము 3వ అధ్యాయం 8వ వచనాన్ని ఒకసారి చదువుదాం.
చల్లపూటను ఆదామును అతని భార్యయు తోటలో సంచరించుచున్న దేవుడైన యెహోవా స్వరము విని దేవుడైన యెహోవా ఎదుటికి రాకుండా తోట చెట్ల మధ్యను దాగుకొనగా.
చాలండి. మనము దేవుడు, మన దేవుడు మంచివాడు, ఆయన మంచితనమును గురించి మనం అనేక విషయాలు ధ్యానం చేస్తున్నాం. ఈరోజు చదివిన వాక్యంలో నుండి మరొకసారి ఆయన మంచితనాన్ని మనం జ్ఞాపకం చేసుకుందాం. చదవబడిన లేఖన భాగంలో మరి ఆయన ఏదేని తోటలోనికి వచ్చి వారితో సహవాసం, ఆదాము అవ్వలతో చేసిన సహవాసాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటున్నాం. మనందరికీ మరి ముందు ఆడియోలు విన్న మీరందరికీ ఒక మాట, మనలను ఆయన తన స్వరూపంలో చేసుకున్నారు అనే సంగతి మనం బాగా ఎరుగుదుము. ఆది కాండము మొదటి అధ్యాయం 26 వచనంలో ఆ సంగతులు మనం ఆ విషయాన్ని జ్ఞాపకం చేసుకున్నాం. ఆయన పోలికలో చేయబడ్డ మనము, ఆయన మనస్సు మనకు ఉంది. ఉదాహరణకి ఎవరైనా బిడ్డను కంటే ఖచ్చితంగా మరి వారు పెరిగి పాలు తాగే స్థితి నుంచి వారు నడిచే స్థితి వరకు కూడా తప్పనిసరిగా ఆ బిడ్డ వెన్నంటే ఉంటాం. ఏ తల్లి కూడా మరి వెంటనే వాళ్ళని వదిలిపెట్టి కొంత సమయమైనా, అంటే వారు పడుకున్న సమయం తప్ప మిగిలిన సమయంలో వారితో సహవాసం చేస్తూనే ఉంటారు. ఎక్కడికి ఎన్ని పనులున్నా అన్ని పనులు మానేసుకుని బిడ్డ దగ్గరే ఉంటారు. ఇక్కడ కూడా ఆదాము అవ్వలను ఆయన మరి తయారు చేసిన తరువాత వారితో సహవాసం చేస్తున్నట్టుగా, అది చాలా గొప్ప సంగతి. నిజంగా మనము ఆదికాండము 17 అధ్యాయము 22 వచనం, 18 అధ్యాయము 33 వచనాన్ని గమనిస్తున్నట్లయితే, ఆదాము అవ్వలతో మాత్రమే కాదు, మానవ జాతి అంతటితో కూడా ఈ రోజున తన కుమారుడైన యేసుక్రీస్తును ఈ లోకానికి పంపించిన సంగతి కూడా ఆ సహవాసంలోనే ముడిపెట్టబడి ఉంది. మనలను వదిలిపెట్టలేక ఆయన చేస్తున్న ఈ సహవాసాన్ని మనం ఎంతమాత్రం కూడా లోకువ చేయకూడదు. ఆయన పరలోకము నుంచి ఏదేని తోటలో రావటానికి అక్కడ 17:22లో 18:33లో అబ్రహాముతో సహవాసము చేయటానికి ఆయన పరలోకము నుంచి వచ్చేవాడని రాయబడింది. అబ్రహాము కూడా తన ఇంటి నుండి ఆ సహవాసం చేసే స్థలానికి వెళ్ళి ఆయనతో మనస్ఫూర్తిగా మాట్లాడి తన ఇంటికి తాను వెళ్ళిపోయినాడు. దేవుడు పరలోకమునకు వెళ్ళెను అనే మాటలు మనం చదువుతున్నాం. ఎంత గొప్ప భాగ్యం అండి. మానవ జాతి ఆ విషయాన్ని గ్రహిస్తే చాలండి. ఈ లోకములో తాత్కాలికమైన ప్రేమల కొరకు ఎన్నో పాట్లు పడుతున్నారు. అది తర్వాత అది చేదైపోయిన తర్వాత ఈ ప్రేమ నిజము కాదు అనే సంగతి పోగొట్టుకున్న దాన్ని బట్టి అప్పుడు ఆ సహవాసం యొక్క విలువ తెలుస్తుంది. ఎప్పటికైనా మన జీవితంలో మన ప్రారంభ దశ నుంచి మనం చివరికి ఈ లోకంలో విడిచిపెట్టే దశ వరకు కూడా దేవుని ప్రేమే శాశ్వతమైనది. నిష్కళంకమైన ఆ ప్రేమ అది ఎన్నడూ ఎవరు చూపించలేనిది. అది ఎన్నడూ ఎవరు చూపించలేనిది. దాని విషయంలో మరి ముందే అది గ్రహించడి. అలాగూ ఆయన సహవాసం చేయడానికి కోరుకుంటున్న సంగతి మనము కూడా గ్రహించి మనము కూడా యోహాను సువార్త మొదటి పత్రిక 4:19లో కూడా ఆ విషయాన్ని రాయబడింది. ఆయనే మొదట మనలను ప్రేమించెను అని రాయబడింది. అది ఎంత గొప్ప ఆయన మనం ప్రేమించాడు కాబట్టి, మనం ఆయన ప్రేమించాడు కాబట్టే ఆయన క్రియల ద్వారా ఎలాగూ ప్రేమించాడో ఆ విషయాన్ని చేసి చూపించాడు.
యోహాను సువార్త 3వ అధ్యాయం 16 వచనంలో దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను. అందులో మనమున్నాం. ఎటువంటి ప్రేమ అంటే తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతివాడు కూడా. అంటే ఈ ప్రేమ మొదట మనల్ని ప్రేమించింది, మనము నశించిపోకుండా ఉండటానికి తన కుమారుడైన యేసుక్రీస్తును ఈ లోకానికి పంపించిన విషయము. పాపము చేసింది మనమైతే మన శిక్షణంతా తన కుమారుడి మీద వేశాడు. అది ఎంత గొప్ప ప్రేమో, ఎంత గొప్ప ప్రేమ. ఈ వచనంలో మరి ఆ విషయాన్ని మీరు ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్కరు కూడా గ్రహించాలని ప్రభు పేరట మనవి చేస్తున్నాను. ఎందుకంటే ఆయన తహతహలాడటమే కాదు, మనము కూడా ఆ విషయాన్ని గ్రహిస్తే ఆయన కంటే ఎక్కువ ఎవరిని మనం ప్రేమించలేం. మొదటి స్థానం ఆయనకే ఇవ్వగలం, మొదటి స్థానం ఆయనకే ఇవ్వగలం. మొదటి మాట ఆయనకే, మొదటి మాట ఆయనతోనే. అందుకాబట్టి ఈ విషయాన్ని చెప్పడానికి నేను ఎంతో సంతోషిస్తున్నాను. నిజంగా మా జీవితంలో కూడా మేము సేవకు ప్రత్యేకించుకున్న విధానం బట్టి దేవుడు మమ్మల్ని ప్రేమించి మా జీవితంలో పాట పాడని రీతిగా ఊహించలేని మేలులు ఎన్నో చేశాడు ఆయన. అందుకనే జీవితాంతము కూడా ఆయన ప్రేమను ప్రకటించటానికి మా యవన కాలాన్ని సమర్పించాం. అది కాబట్టి దేవుని సన్నిధానంలో మరి చదవబడిన లేఖనములో ఆదాము అవ్వ వారిని స్వార్థంగా ఆయన ప్రేమించాడు, ఆయన స్వార్థంగా ప్రేమించాడు. కానీ జరిగిన సంగతి ఏమిటంటే వారు ఆయన మోసము చేసినట్టుగా, ఆయనను దగా చేసినట్టుగా, వారి క్రియల ద్వారా మేము మోసగాళ్ళమే అని నిరూపించారు. అది మన జీవితంలో కూడా నిజముగా ప్రభువును నమ్ముకున్నామని చెప్పి వారి ఇష్టానుసారంగా జీవించి దేవుని మనస్సును గాయపరిచేవారు ఎందరో ఉన్నారు. మాటల ద్వారా కానీ, క్రియల ద్వారా కానీ, పనుల ద్వారా కానీ. ప్రియులారా, నిజంగా ఎంతోమంది మనమట్టు మనం ఈ వాక్యం వింటున్న మనము నిజముగా మనస్ఫూర్తిగా మన నుంచి ఏమీ ఆశించలేదు ఆయన. ఆ విషయాన్ని గ్రహించి మనను పరలోక రాజ్యము తీసుకువెళ్ళటానికే, నిత్య నరకాగ్ని నుంచి తప్పించటానికే ఆయన అంత ప్రయాసపడుతున్నారు అనే విషయాన్ని గ్రహించాలని ప్రభు పేరిట మనవి చేస్తున్నాను. దేవుడి మాటలు దీవించునుగాక. అందరూ కళ్ళు మూసుకుందాం. వీలైతే కళ్ళు మూసుకోండి, వీలైతే కళ్ళు మూసుకోండి. లేని యెడల మీరు అలాగా ఏకీభవించండి, ప్రార్థనలో ఏకీభవించండి, ప్రార్థనలో ఏకీభవించండి. ప్రభువా, ఆదాము మోసం చేశాడు, అవ్వమ్మ మోసం చేసింది. నేను అలా ఉండను నాయన, నీ మాట వింటాను, నీ మాట వింటాను, నీ మాట వింటాను. ప్రార్థన చేద్దాం. కోరావు నాతో స్నేహాన్ని, చేశాను దేవా ద్రోహాన్ని. కోరావు నాతో స్నేహాన్ని, చేశాను దేవా ద్రోహాన్ని. తిరిగి తిరిగి వేసా నీ దరినే చేరి తిని, దయచూపి నన్ను క్షమించుమా, దయచూపి నన్ను క్షమించుమా. ఘోర పాపినయ్యా, చూడలేను నీ రూపం, నీ స్వరమును విని నేను దాగియుంటిని. అపవాది మాటచే మోసపోతిని, నీవిచ్చిన ఆజ్ఞనే మరచిపోతిని, నీవిచ్చిన ఆజ్ఞనే మరచిపోతిని. ఘోర పాపినయ్యా. ప్రభువా, ప్రేమగల మా ప్రభువా, మీకు స్తోత్రం. నీ స్వహస్తాలు చేసుకున్న మనిషి మిమ్మల్ని మోసం చేసినప్పుడు ప్రభువా, నువ్వు ఎంతో విలవిల్లాడిపోయావు.
ప్రభువా, ఎందుకు పనికిరాని మమ్మను కూడా నువ్వు ఏర్పాటు చేసుకున్నావు. మాతో నీవు సహవాసం చేస్తున్నావు. నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నావు ప్రభువా. నీ మాటలు విన్న మేము కూడా ప్రభువా మిమ్మను మోసపరిచేవారుగా ఉండకుండా మిమ్మల్ని సంతోషపెట్టే బిడ్డలుగా ఎదగాలని నువ్వెంతో ఆశపడుతున్నావు ప్రభువా. ఈ మాటలు వినుచున్న మా ప్రియ బిడ్డలందరూ కూడా మీతో సహవాసము చేయటానికి నాయన ఈ భయంకరమైన లోకములో అసలు ఖాళీ లేని పరిస్థితుల మధ్యన నీ కొరకు ఖాళీ చేసుకుని ప్రభువా కొంత సమయాన్ని మీతో గడపటానికి, సహవాసం చేయడానికి ప్రభువా వారు నిర్ణయించుకోవడానికి మీరు సహాయం దయచేయండి. మా ప్రియులు ప్రభువా ఎవరైనా వ్యాధిగ్రస్తులుంటే ఈ క్షణమే యేసు నామములో వారికి వ్యాధి స్వస్థత కలుగునుగా.
ఆమేన్.
ప్రభువా నీకు స్తోత్రము నాయన, నువ్వు గొప్పవాడు నాయన, నీకు అసాధ్యమని ఏమీ లేదు నాయన. బలహీనులైన వారిని బలపరచండి నాయన, కృంగిన వారిని లేవనెత్తండి తండ్రి. నాయన నీ సహవాసం ఇదిగో మా ప్రభు అయిన యేసుక్రీస్తు నీ కుడిపార్శ్వమున ఉండి మా కొరకు విజ్ఞాపన చేస్తున్నారని చదువుతున్నాం నాయన. ఎవరునూ ఆత్మీయ జీవితంలో నుంచి నులివెచ్చని స్థితికి దిగజారిపోకుండా ప్రభువా వారు నీ కొరకు నీ బిడ్డలుగా నిలబడటానికి సహాయము దయచేయమని, అందరికీ ఆయురారోగ్యములు దయచేయమని యేసునామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసయ్య కృప, పరిశుద్ధాత్మ దేవుని అన్యోన్య సహవాసము, శాంతి సమాధానం కూడి ఉన్న మనందరికను సకల పరిశుద్ధులకును ఎప్పుడును ఎల్లప్పుడును సదా తోడైండి నడిపించునుగాక.
ఆమేన్.
ఆమేన్, ఆమేన్.
ఆమేన్.